సో అందరు ట్రైన్ని ట్రైన్లా చూస్తారు, కానీ ఒక ట్రైన్ని ఒక వ్యూలో చూపించేదే మా కరెంట్ రెస్పాన్సిబిలిటీ.
ఒక ఎమోషనల్ trains అంటే.
ఇంకా trains మీద ఒక మోజు, ఒక ప్రేమ.
నాకు trains అనేది చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండ్ హాబీ అండి.
హలో ఫ్రెండ్స్, మనలో చాలామందికి trains అన్నా ట్రైన్ జర్నీస్ అన్నా ఎంతో ఇష్టం.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
కానీ ఇంకొంతమందికి అదొక ఎమోషన్. అలాంటి ఎమోషన్ కొంతమందిని ఒక గ్రూప్గా మార్చింది. వాళ్ళే SCR Rail Fans, అంటే South Central Railway rail fans. వీళ్ళకి trains అంటే ఉన్న ఒక పిచ్చి ప్రేమతో వాళ్ళు జర్నీ చేసిన ప్రతి చోట ఫోటోలు తీసుకోవడం, ఆ జర్నీని నమోదు చేయడం, వ్లాగ్స్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ తెలియకుండానే వీళ్ళందరూ అంటే అలాంటి అభిరుచి ఉన్న అందరూ కూడా ఒక ఫ్రెండ్స్ అయ్యే ఫ్రెండ్స్ గ్రూప్గా ఏర్పడిపోయారు. వాళ్ళందరూ కలిపి పెట్టుకున్న గ్రూప్ పేరే SCR Rail Fans. వీళ్ళు trains మీద చూపిస్తున్న ప్రేమను చూసి రైల్వే డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇస్తూ వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు విజయవాడ డిఆర్ఎం వాళ్ళ group logo S C R rail fans అనే గ్రూప్ లోగోను అన్వీల్ చేశారనమాట. వాళ్ళ ఇన్స్టా ఐడి, ఫేస్బుక్ ఐడి కూడా అదే పేరుతో ఉంది. వాళ్ళకి trains జర్నీస్ అంటే చాలా ఇష్టం. అందుకని ప్రతి ట్రైన్ జర్నీని అందులో రికార్డ్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ట్రైన్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ట్రైన్కి సంబంధించిన చరిత్రను కూడా అందులో నమోదు చేస్తున్నారు. సో అసలు వీళ్ళందరూ ఎవరు? ఎందుకంటే వీళ్ళలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మెడిసిన్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు. వీళ్ళందరినీ ట్రైన్ అనే ఎమోషన్ కలిపిందనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళని కలిసి వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళు అసలు ఎందుకు ఇలా గ్రూప్గా ఫామ్ అయ్యారు, దీని వెనకాల ఉన్నటువంటి మోటివేషన్ ఏంటనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
అసలు ఈ వీళ్ళందరూ అంటే ఇంత పెద్ద గ్రూప్ అనేది ఎలా ఫామ్ అయింది, ఎలా వచ్చింది, ఈ ఇప్పుడున్న గ్రూప్ ఇప్పుడున్న వాళ్ళు ఎలా వచ్చారంటే, నార్మల్గా ఒకప్పుడు అంటే like two thousand nineteen two thousand ఎయిటీన్లో ఫేస్బుక్ అనేది చాలా వైరల్ అనమాట. యూట్యూబ్ అంత తక్కువనే, ఫేస్బుక్ అనేది చాలా ఎక్కువ. సో ఫేస్బుక్లో కామన్గా అందరికీ ఇంట్రెస్ట్, అరే ఫేస్బుక్ ఉందా అన్న ఫీలింగ్ అందరికీ ఉంటుంది, రైట్? సో ఏ ఒక్క టెన్త్ కానీ ఇంటర్ కానీ ఎవరైనా సరే ఫేస్బుక్లో ప్లా ప్లాట్ఫామ్ ఫేస్బుక్లో క్రియేట్ చేసుకొని ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించుకున్నాడు ఎట్లనో అట్లా ఫ్రెండ్స్లో అయ్యి అలా చూస్తున్నప్పుడు ఎవరో సెల్ఫీ దిగి ఫోటో ఇంజన్, అరే ట్రైన్ తోటి ఇంజన్ లేదా ట్రైన్ తోటి ఫోటో దిగి పంపిస్తుంటే, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫోటో తీసి, అరే ఏంటి నువ్వు నీకు తెలుసా నీకు trains అంటే ఇష్టమా ఏంది, ఒక నాలుగైదు ఫోటోలు అన్నీ ట్రైన్లో ఉన్నాయి, ఏంటి నువ్వు ఏం ఎవరు నువ్వు అని అనేసరికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కరు కలవడం జరిగింది. ఇన్ the same way యూట్యూబ్లో కూడా కొంచెం నార్మల్గా వెళ్తున్న ట్రైన్ని నార్మల్ పెట్టుకుంటే ఏంటి, యూట్యూబ్లో ఫాస్ట్గా వెళ్తుంది ఎట్లా తీయాలి వీడియో అని ఆ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అరే నువ్వు వీడియోస్ ఇస్తావా, నువ్వు ఈ స్టేషన్లో ఉంటావా అని అలా పరిచయం చేసుకొని యూట్యూబ్లో ఫేస్బుక్లో చాట్ చేసుకొని ఒక స్టేషన్లో అరే నేను ఈ టైంకి సికింద్రాబాద్కి వస్తా, అరే నేను ఈ టైంలో విజయవాడకి వస్తా, ఈ టైంలో రాజమండ్రికి వస్తాను, అలా కలిసి ఒక టీం లాగా అరే హాయ్ బాయ్ అనుకుంటూ ఇప్పుడు వాట్సాప్లో పెద్ద గ్రూప్ సెన్సేషన్ అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్లీ ఉన్న ఈ గ్రూపే డిఆర్ఎం సార్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి ఈ లోగోని లాంచ్ చేశారు కేవలం మా కోసం. వాళ్ళు మాకు ఇచ్చే ఇంత సపోర్టివ్కి really thank you for that. And really ఈ ఈ యొక్క ఈవెంట్ గురించి పబ్లిక్కి చేరుస్తున్న అండ్ రైల్వేస్కి చేరుస్తున్న ఇంకా ఎవరైనా ఇక్కడ చూడని వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళకి చేరుస్తున్నందుకు మీడియాకి కూడా really personally and thanks for that. And మా టీమ్కి కూడా thanks చెప్తున్నాను. వీళ్ళ సపోర్ట్ లేనిదే నేను ఏది కాదు, అండ్ మా టీం లేనిది ఏది కాదు. సో టీమ్కి thank you and మీ అందరికీ thank you.
మీ రైల్ ఫ్యానింగ్ అనేది మేము ఒక ట్రైన్లో వెళ్తున్నా కానీ బస్సులో వెళ్తున్నా కానీ చాలామంది కొంతమంది అయితే నిద్రపోతుంటారు. మేము అలా కాదు, ఆ ట్రైన్ జర్నీ కానీ వెళ్ళే బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్ళేటప్పుడు ఆ సీనరీని ఎంజాయ్ చేస్తాం, ఆ ట్రాక్ సౌండ్స్ కానీ ఆ ప్రకృతిని కానీ ఆస్వాదిస్తాం అనమాట. ఇంకా ఇప్పుడు ఈ ఫోటోలు మీరు ఎందుకు తీస్తున్నారంటే, ఇప్పుడు స్టీమ్ లోకో నుంచి ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ లోకో, వందే భారత్, అమృత్ భారత్ వరకు ఇప్పటి వరకు వచ్చినాయి. One by one one by one వస్తున్నాయి. పాతవి అనేవి అంతరించిపోతున్నాయి. స్టీమ్ లోకోస్ అంతరించిపోయినాయి, డీజిల్ లోకోస్ కూడా ఆల్రెడీ పోతున్నాయి అనమాట. మేమేంటంటే ఆ పాత లోకోస్ని ఒక వ్యక్తి కనుక ఒక పుస్త పాత పుస్తకాన్ని తీసి ఎలా భద్రపరుస్తారో, రాబోయే తరానికి ఎలా ఆ బుక్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో భద్రపరుస్తారో, మేము కూడా ఆ పాత ఇంజిన్స్ని, ఇంకా రేర్ మూమెంట్స్ని, ఇంకా రేర్ కోచ్లను కానీ, రేర్ బోగీలను కానీ, రేర్ రూట్లను కానీ అట్లా ఎక్స్ప్లోర్ చేసి అట్లా అవన్నీ ఒక మా దగ్గర భద్రపరుస్తూ ఉంటారు అనమాట. ముందు ఫ్యూచర్ ముందు ముందు ఫ్యూచర్లో అవి రైల్వే వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. అడిగే సందర్భాలు రావచ్చు కూడా. ఏదైనా ఇప్పుడు సపోజ్ ఏదైనా స్టీమ్లో ఒక పాత ఇంజిన్ ఉంది, దాని దగ్గర ఫోటోలు మా దగ్గరికి సంప్రదించి ఏదైనా ఒక బుక్ ఉంటే దానికి ఎవరికైనా అవసరపడవచ్చు. అవి ఏదైనా పాత ఇంజిన్ ఉంటే అది ఎవరికైనా అవసరపడవచ్చు అనమాట. అలాగే మా రైల్ ఫ్యాన్స్ అందరూ కూడా అలాంటి అన్ని మంచి మంచి రేర్ ఇంజిన్ని, రేర్ లొకేషన్స్ని మంచి మంచి లొకేషన్స్లో షూట్ చేసి అవి మా దగ్గర భద్రపరుస్తూ ఉంటాము, మా దగ్గర ఉంటాయి. అదేవిధంగా వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటాము. రైల్వే వాళ్ళు కూడా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఇస్తూ ఉంటాం అనమాట. రైల్వే కూడా రైల్వే నుంచి కూడా మాకు మంచి సపోర్ట్ ఉంది. ఏ బీబీఎస్ కానీ వందే భారత్లో కానీ ఇట్లా అలాంటి ఇనాగ్రేషన్ జరిగినప్పుడు మమ్మల్ని టీవీ ఛానల్ వాళ్ళు అయితే ఎట్లా పిలుస్తున్నారో మమ్మల్ని కూడా అలా పిలిచి సోషల్ మీడియా తరపు నుంచి మమ్మల్ని కూడా పిలుస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా మాకు మంచి support ఉంది.
Only only out of interest అంతే. ఓన్లీ ఇంట్రెస్ట్ కుదిరే చేస్తున్నారు మీరు, మీ పర్సనల్ ఇంట్రెస్ట్.
ఓన్లీ ఓన్లీ రైలు అంటే ప్రేమతోనే ప్రేమతోనే చేస్తున్నాం. రైలు అంటే ఇష్టంతోనే ఇదంతా చేస్తున్నాము.
సో బేసిక్గా మేము రైల్ ఫ్యాన్స్ అంటే అందరూ ట్రైన్ని ఒకలాగా చూస్తారు. అసలు ట్రైన్ని ఒక డిఫరెంట్ వేలో, అక్కడ కొండలు ఉన్నాయి, ఆ వాటర్ ఫాల్ ఉంది, ఆ బ్రిడ్జ్ ఉంది. సో అందరు ట్రైన్ని ట్రైన్లా చూస్తారు. కానీ ఒక ట్రైన్ని ఒక వ్యూలో చూపించేదే మా కరెంట్ రెస్పాన్సిబిలిటీ. సో ముందు ఒక నార్మల్ హాబీ లాగా ఉండింది, పిక్స్ తీయడము, ఎక్కడ పడితే అక్కడ పోస్ట్ చేయడం, లైక్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏముంటే అవన్నీ. ఇప్పుడు మా లైఫ్లో అదొక పార్ట్ అయిపోయింది. రైల్ ఫ్యానింగ్ అనేది మా ప్యాషన్ అయిపోయింది ఇప్పుడు.
సో అలా మేము రైల్ ఫ్యాన్స్గా ఫస్ట్ కలిసాము. ఒకరిద్దరు పరిచయం ఉన్నారు ముందు, ఇప్పుడు అందరు కలిసిపోయాము. త్రూఅవుట్ ఏపీ, తెలంగాణ కాకుండా త్రూఅవుట్ ఇండియాలో మేము రైల్ ఫ్యాన్స్ అందరూ ఫ్రెండ్స్ అయిపోయాము. ఫ్రెండ్స్ కాకుండానే ఒక లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాము. Apart from rail fanning, train events కాకుండా మా పర్సనల్ లైఫ్లో ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా కూడా ప్రతి దాంట్లో మేము అటెండ్ అవుతున్నాము.
నాకు వచ్చేసి ఎమోషన్ అండి. మే- నాకే కాదు, చాలా మంది అయితే ఉన్నారు, హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నారు మా మెంబర్స్ అందరూ కూడా. ఒక ఎమోషన్ అండి trains అంటే. ఎందుకంటే మా జీవితంలో కూడా రోజు మొదలెట్టినప్పటి నుండి పడుకునేదాకా train చూడకుండా అయితే ఉండమండి. అది మాకు ఎలా చెప్పాలంటే ఒక బ్లడ్ అలాగే మనిషికి ఇంపార్టెంట్, ఒక హార్ట్ అలాగా మాకు కూడా train అంటే అలాగండి. ఇప్పుడు మేము ఇదంతా చేసేది కూడా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కానివ్వండి, వందే భారత్ పాసెస్ అన్ని కూడా ఇనాగ్రేషన్ సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడానికి ఎవరు మాకు ఏమి ఇవ్వట్లేదు. మేమైతే మా ఆనందం కొద్దీ వచ్చామండి. అంటే మాకు ఒక సంతోషం, మాకు ఒక ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే లైక్ ఎలా అంటే చాలా మంది సినిమాలకు వెళ్తారు, వాటికి వెళ్తారు, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకి ఉంటుంది కదండి. అలా మాకు పుట్టు పుట్టినప్పటి నుండి కూడా మాకు trains అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. బాగా బాగా దగ్గరగా అయితే ఉంటాం మేము. పొద్దున్న లేచినప్పటి నుండి ఏంటి పడుకునే దాకా కూడా train చూడకుండా అయితే ఉండలేమండి.
బేసికల్లీ చిన్నప్పటి నుంచి నేనైతే నా నా పర్సనల్గా అయితే మాత్రం నేనైతే ఎక్కువగా trains తిరిగేవాడిని అండి. మా తాతగారు అయితే నేనైతే మా తాతగారి దగ్గర ఉండేవాడిని. ఎక్కువ trains train జర్నీస్, ఆయన ఒక రైల్వే ఎంప్లాయీ, ఎక్కువ ఆయనతో తిరగడం, ఇంకా ఇంకా trains మీద ఒక మోజు, ఒక ప్రేమ అలా పుట్టింది.
వీళ్ళందరూ ఎలా మీట్ అయ్యారు మీ అందరూ?
మేము నేను వచ్చేసి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ద్వారా మీట్ అయ్యామండి.
అంటే నాకు trains అనేది చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండ్ హాబీ అండి. అంటే మా తాతగారి వల్ల, ఆయన ఒక రైల్వే ఎంప్లాయ్ అవ్వడం వల్ల ఆ, చిన్నప్పుడు నన్ను ప్రతిసారి trains అవన్నీ చూపించి తిప్పేవారు. సో అలా అలా అంటూ డే బై డే ఇంట్రెస్ట్ వచ్చింది. దాని ద్వారా పేరెంట్స్ సపోర్ట్ ద్వారా అటు స్టడీస్, జాబ్ అన్నీ చూసుకుంటూ ఈ trains పైన కూడా చూసుకోవాలంటే సపోర్టివ్గా ప్రతిసారి ఉండేవాళ్ళు. అలా అనుకుంటే మేమంతా సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యి ఒక team of S C R rail fans, అంటే ఇందాక చెప్పినట్టుగా ఐఆర్ఎఫ్సి అనేది main page.
Has uh, unveiled their logo at uh, Vijayawada railway station. This you can see the this is the new logo which has been created. Uh, South Central Railway uh, Rail Fans is a group which was established in two thousand nineteen, and uh, since then uh, they are partnering with the Indian Railways to create uh, awareness amongst the uh, passengers. They are helping us in our endeavors to reach out uh, to the passengers. All important announcements and uh, rules and regulations are brought to the notice of passengers by uh, with the help of these rail fans, along with our regular uh, P R activities. So I am very thankful for them to be associated with uh, all of us, and uh, we hope that uh, this association continues in future. Thank you.
Sir, there are so many bloggers and uh, the so YouTubers are there for railway. Exclusively, they are covering railway activities only. Are you recognizing them and are you arranging some kind of a fan meet like that? Is there any plan?
See, the persons who are approaching us, like this uh, group has approached us, the S C R uh, Rail Fans, and they are there since two thousand nineteen, now almost six years they are with us.
So uh, we also keep an eye on the, the bloggers, and uh, it's a, it takes time for things to uh, a trust to get built between us. So almost for five six years now we are along with these rail fans. Similarly, uh, all those who are uh, helping us to generate awareness uh, about our safety consciousness, uh, travel, uh, travel uh, saf- safeties, uh, we will be happy to associate with them.
Sir, uh, for
Mm. Recently, we co- co- conducted a photography exhibition, and during that exhibition, uh, many of the uh, amateur plus uh, professional uh, photographers and content creators, they were there uh, at Vijayawada railway station and they participated uh, wholeheartedly.
sir.
So, and uh, we gave them certificates as, as a recognition uh, of their participation, and the winners were also given uh, certificates. So yes, we are recognizing them.
Thank you sir.